దేవా మిథునకి ఫోన్ చేసి మాట్లాడాలని గుడి దగ్గరికి రమ్మని చెప్తాడు. ఇక దేవా ముందుగానే గుడి దగ్గరకు వచ్చి మిథున కోసం వెయిట్ చేస్తూ ఉంటే మిథున గుడి దగ్గరకు వస్తుంది. ఇక కాసేపు ఇద్దరు అలాగే చూసుకుంటూ ఉండిపోతారు. తర్వాత దేవానే మిథునతో ఇలా చెప్తాడు, సారీ మిథున, ఆ పోస్టర్కి నాకు ఎలాంటి సంబంధము లేదు, నేను ఆ పోస్టర్ వేయించలేదు. ఆ పోస్టర్ల కారణంగా మీ ఇంట్లో వాళ్ళు ఎంతగా బాధపడి ఉంటారో నేను అర్థం చేసుకోగలనని చెప్తూ ఉంటాడు. ఇక మిథునైతే 6 నెలల పైగా నీతో ఒకే రూమ్లో కలిసున్నాను, నీ నీడలా నీతోనే ఉన్నాను, నీ ప్రతి ఆలోచన నాకు తెలుసు దేవా. అలాంటిది నువ్వే ఆ పోస్టర్లు వేయించావని అది నేను నమ్ముతానని నువ్వు ఎలా అనుకుంటున్నావు దేవా? ఒక ఆడపిల్ల జీవితాన్ని అల్లరిపాలు చెయ్యాలని నువ్వు ఎప్పటికీ అనుకోవు, నాకు ఆ విషయం తెలుసు. నువ్వు ఆ పోస్టర్లు వేయలేదని నాకు తెలుసు అని మిథున చెప్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే రిషి అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ చూస్తాడు. రిషి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, మిథునకి దేవా ముందే తెలుసా, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో దేవా మిథునలు రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. వాళ్ళు మాట్లాడుకునే మాటలు రిషి వినేశాడేమో అని కంగారు పడతారు. మిథున మాత్రం పోస్టర్ల సంగతి బయటపడిపోయిందేమో, అందుకే తను నన్ను వెతుక్కుంటూ గుడి దగ్గరికి వచ్చాడేమో అని మిథున కంగారు పడుతూ ఉంటుంది.